మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్యోపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
జయప్రద గారు. నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. ఆ నక్షత్రాలు అంటే ఆ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు అనేది చెప్తూ ఉన్నారు. అది ప్రత్యేకంగా ఆడవాళ్ళు, ఎందుకంటే డెఫినెట్ గా ఒక నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఆడవాళ్ళు అయితే ఒక తీరుగా, మగవాళ్ళు అయితే ఒక తీరుగా ఉంటారు అనేది ఇప్పుడు అర్థమవుతున్నటువంటి విషయం.
అవును. హ్మ్.
అట్లా డిఫరెన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి. అలాగే పాదాల వారీగా కూడా ఖచ్చితంగా వేరియేషన్స్ ఉంటాయి.
అవును.
కొన్ని నక్షత్రాలు ఒక పాదం ఇంకో ఒక రాశిలో ఉంటే మూడు పాదాలు ఇంకో రాశిలో ఉండటం ఇట్లాంటివి కూడా ఉంటాయి.
అవును.
ఇవి కూడా ఇంపాక్ట్ చూపిస్తాయి అనేది చాలా వివరంగా చెప్తూ ఉన్నారు. సో యా,
అవును. ఎందుకంటే ఇవాళ రోజున మనకు తెలుసుకోవడం అనేది ఒక అవసరం ఉంది. అందుకని నక్షత్రం అనగానే ఈ నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోకూడదు, ఈ నక్షత్రం వాళ్ళని చేసుకోవచ్చు అని అపోహలు ఉన్నాయి కదా.
అపోహలు ఉన్నాయి,
ఈ అపోహలకి మనము ఆహ్, కాదు ఇవి ఈ నక్షత్రం వాళ్ళ లక్షణాలు ఇలా ఉంటాయి గనక ఆలోచించి చేసుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది వాళ్ళకి అమ్మాయి కొంచెం స్పీడ్‌గా ఉండాలి, ఉద్యోగం చేయాలి, బయట తి- ఇంట్లో పని చూసుకోవాలనుకునే వాళ్ళకి ఆ నక్షత్రాలు చూసుకుంటే సరిపోతుంది కదా. కొంతమందికి ఇంట్లోనే ఉండాలి, బయటికి వెళ్ళకూడదు. అలా నక్షత్రాలు చేసుకుంటే చక్కగా వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళు వెళ్ళరు.
గొడవలు ఉండవు కదా,
సో గొడవలు ఉండవు కదా. ఈ దానికోసం ఇప్పుడున్న సిచ్యువేషన్స్ కోసం మనం ఇది అనాలిసిస్ చేయాల్సి వచ్చింది.
రైట్,
అంటే ఇది నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట సబ్జెక్ట్ అంటే.
డెఫినెట్లీ డెఫినెట్లీ
ఇష్టం మీద ఆడవాళ్ళని మగవాళ్ళని కలిపి ఒకటే మాట మీద ఒక నక్షత్రం ఇలా ఉంటారని అని వేసేస్తే అదొక అభాండం కింద పడింది కదా అని చెప్పి లేదు ఆడవాళ్ళ కొంచెం కొంచెం రీసెర్చ్ చేయాలని చెప్పి చేశాను.
రీసెర్చ్ చేస్తూ ఉన్నారు కదా, ఎన్నేళ్ల నుంచి రీసెర్చ్ చేస్తూ ఉన్నారు?
దాదాపు ఇరవై ఏళ్ళు అవుతుందన్న.
బాబా ట్వంటీ ఇయర్స్.
అప్పటి నుంచి నేను ఇది చేస్తూనే ఉన్నా.
వచ్చేటటువంటి జాతకాల్ని ఖచ్చితంగా కన్సిడర్ చేస్తూ
నాకేం జాతకాన్ని చూడడము, తర్వాత ఆ స్త్రీలతో ఎక్కువగా మాట్లాడడము. మీకు ఈ లక్షణాలు నక్షత్రం కనుక ఈ లక్షణాలు ఉండాలండి అంటే ఈ లక్షణాల కంటే ఈ లక్షణాలు ఉన్నాయంటే అవి ఎందుకు ఉన్నాయంటే అప్పుడు పాదాల వైజ్గా తీసుకుని వస్తే అందుకని ఈ పాదం ఉంది, ఈ లగ్నం కూడా ఉంది కనుక వీళ్ళు ఇలా ఇలా ఉన్నారు అది.
డివైడ్ చేసుకుని
ఎందుకంటే కొన్ని నక్షత్రాలు దేవత దేవతా నక్షత్రాలు, కొన్ని నక్షత్రాలు రాక్షస నక్షత్రాలు. ఈ నక్షత్రాలకి వేరియేషన్స్ చూ చూసినప్పుడు మనకి నిజంగా ఆ లక్షణం కనిపిస్తారా వీళ్ళు అని అనుకోవడానికి లేదు. అలా దేవతా నక్షత్రం దేవతలా వీళ్ళు అంటే అలాగా లేదు
లేదు, అవును. అలాగా దేవత గణంతో పుట్టిన వాళ్ళు రాక్షసుల్లో బిహేవ్ చేస్తున్నారు అంటే టెక్స్ట్ బుక్ లో ఏది ఉందో అది ఫాలో చేయటమే కాదు, రియాలిటీలో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ వాళ్ళని అర్థం చేసుకుని ఒక అనాలిసిస్కి వచ్చి దాని తర్వాత చెప్పడం జరుగుతుంది మీరు.
చేస్తారు. అవును అవును
అందుకే యాక్యురేట్ యాక్యురేట్ గా చెప్తూ ఉన్నారు ఇలా ఇలా ఉంటారు అని, దానికి కనెక్ట్ అవుతున్నారు కూడా ఆ ప్రజలు.
అవును చాలా
కొన్ని నక్షత్రాల గురించి ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది. ఇవాళ మరికొన్ని నక్షత్రాల్ని మనం ఒకసారి మీరు చెప్తే మేము వింటాము. మరి స్టార్ట్ చేద్దామా?
తప్పకుండా
పునర్వసు నక్షత్రం, శ్రీరామచంద్రమూర్తి నక్షత్రం. మరి ఆడవాళ్ళు పునర్వసు నక్షత్రంలో పుడితే ఎలా ఉంటారు?
తప్పకుండా నాన్న. ఈ పునర్వసు నక్షత్రం అంటే నిజంగా శ్రీరామచంద్రుడు వారి నక్షత్రం కనుక, గురు నక్షత్రం కనుక ఈ రా ఈ నక్షత్రం మిథున రాశిలోని ప్లస్ కర్కాటక రాశిలో ఉంటుంది. మిథున రాశిలో ఉన్న నక్షత్రం ఈ పునర్వసు నక్షత్రం చాలా టాలెంటెడ్ పిల్లలు, అదే చాలా స్మార్ట్. అంటే ఏదో ఒక స్పోర్ట్స్లో వాటిలో వీళ్ళు ముందు ఉంటారు, లేదా మ్యూజిక్లో ముందు ఉంటారు. ఏదో ఒక సపరేట్ ఆర్ట్ అనేది వీళ్ళు వీళ్ళు వీళ్ళకి ఇష్టం అనమాట, దాన్ని సాధిస్తారు మనం. కాకపోతే ఏంటంటే ప్లస్ పాయింట్స్ ఎన్ని ఉన్నా మైనస్ పాయింట్స్ కూడా అన్నీ ఉంటాయి ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి.
ఓ ఓ
మొండితనం ఉంటుంది, వాళ్ళు అనుకున్నది చేయాలనుకుంటారు, వాళ్ళు నన్ను చెప్పినట్టే వినాలనుకుంటారు, అది ఎలాగైనా ఎదుటి వాళ్ళు ఫాలో అవ్వాలి అని చెప్పేసి అంటారు, మళ్ళీ అడగరు, చేయాలి మనమే. ఈ విధంగా వాళ్ళు మనకి ప్లాన్ చేస్తూ ఉంటారు మన ముందు మాట. ఇది పునర్వసు నక్షత్రం వాళ్ళు. చాలా మంది పిల్లలు తల్లిదండ్రులకి పెద్ద టాస్క్ అయిపోద్ది ఈ పిల్లల్ని ఒప్పించడం కానీ, ఈ పిల్లలతో పని చేయించడం కానీ. ఈ వాళ్ళు వాళ్ళు అనుకుంది వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎంత చెప్పినా చిన్నప్పుడు మాత్రం చాలా బుద్ధిగా చక్కగా చెప్పిన మాట వింటుంటారు. మళ్ళీ వీళ్ళు ఎప్పుడు మారుతారంటే మ్యారేజ్ అయ్యాక, పెళ్ళయ్యాక మళ్ళీ అప్పుడు పాపం మా అమ్మ వాళ్ళు ఎంత కష్టపడ్డారో నాకు అర్థమవుతుంది, నేను ఇంత టాస్క్ నా పిల్లల్ని చేయలేకపోతున్నాను అప్పుడు రియలైజ్ అవుతారు. కానీ ఈ లోపు అయితే పునర్వసు నక్షత్రం వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే మనకి పెద్ద టాస్క్ వెళ్తుంది.
అయ్యో,
కొంతమంది పిల్లలకి భక్తి కూడా ఉండదు. సో వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళ గురు నక్షత్రం భక్తి ఉండదు.
అయ్యో, గురు నక్షత్రం అయినా భక్తి ఉండదా?
కొంతమంది అసలు దేవుడి దగ్గర భక్తిగా పూజ చేయాలంటే సరే దీపం వెలిగించా వెలిగించి అయిపోయింది వెళ్ళొచ్చా వెళ్ళొచ్చా అని అడుగుతుంటారు.
అంతే.
కాదానికి అసలు ముగ్గు వేసి దాన్ని బట్టి సరే అన్ని పెట్టేసి పెట్టేసాం అయిపోయిందా పర్వాలేదులే ఆయన ఆయన అడ్జస్ట్ అవుతాడు అని చెప్పి చెప్తా ఉంటారు. అలా కాదు ఇలా చేయాలి చెప్పి చెప్తే అస్సలు వినరు. అంత టాస్క్ అనమాట ఈ పునర్వసు నక్షత్రం పిల్లలతో. పెద్ద అయిన తర్వాత వాళ్ళకి హస్బెండ్స్ చాలా మందికి ఇబ్బంది పెడతారు. అంత అనుకూలమైన దాంపత్య జీవితం ఉండదు వీళ్ళకి. చాలా తక్కువ మంది అనమాట. దాంపత్య జీవితం బాగుంది బ్రహ్మాండంగా ఉందా అని చెప్పడానికి మనం లెక్క పెట్టుకోవచ్చు వాళ్ళని. ఎందుకంటే అది డిపెండెన్స్ వాళ్ళ లగ్నాలు కూడా బాగుండుంటే ఖచ్చితంగా హస్బెండ్ వీళ్ళకి అనుకూలంగా ఉంటారు. లేకపోతే వీళ్ళే కష్టపడాలి. వన్ అండ్ అది వన్ మ్యాన్ ఆర్మీ లాగా ఇంట్లోని బయట అన్ని వర్క్స్ వీళ్ళే చేసుకోవాలనేటట్టుగా ఈ పునః పునర్వసు నక్షత్రం వాళ్ళకి అందరినీ మేనేజ్ చేసుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలి, ప్రతి విషయాన్ని మాట్లాడాలి, ప్రతిదీ ఆలోచించి చేయాలి అని పెద్ద టాస్క్ ఉంటుంది వీళ్ళకి. దీంట్లో ఏంటంటే కొంచెం సుఖపడేది ఎవరైనా ఉన్నారంటే కర్కాటక రాశిలో ఉన్న పునర్వసు నక్షత్రం వాళ్ళు, నాలుగో పదం వాళ్ళకి ఏంటంటే ఆ అదృష్టం ఎలా వస్తుందంటే వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్లో సర్టన్ దాంట్లో వర్క్స్ బాగా చేస్తారు, ప్రొఫెషనల్గా ఎదుగుతారు వాళ్ళు.
నాలుగో పాదం వాళ్ళు
కొంత డాక్టర్స్, కొంతమంది అడ్వకేట్స్ ఉంటారు. ఇంకా వాళ్ళ ఇంట్లో పని మనుషులు డీల్ చేయడం ఉండదు, వాళ్ళు పొద్దున్నే వెళ్ళిపోతుంటారు, బ్యాగ్ తీసుకు వెళ్ళిపోతుంటారు అంతే, మీ పని మీరు చేసుకోండి చెప్పేసి. సో ఇది ఒక సుఖం వీళ్ళకి. కానీ వీళ్ళకి కూడా ఏంటంటే దాంపత్య జీవితం ఇబ్బంది. సో పునర్వసు నక్షత్రం ఏంటంటే దాంపత్య జీవితంలో కాస్తంత ఇబ్బంది ఉంటుంది. సో వీళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే మంచి హస్బెండ్ వెతుక్కొని చేసుకోవాలి పెళ్ళి. ఏదో మంచి సంబంధం కదా చేసేసుకుంటే సంబంధం మంచిది అంటే సంబంధం మంచిగా వస్తుంది అంటే ఆ హస్బెండ్కి సంబంధించిన ఇల్లు కానీ ఎసెట్స్ కానీ ఉంటాయి వీళ్ళకి. కానీ వీళ్ళతో ప్రేమగా ఉండే వాళ్ళు కావాలిగా. ఆడపిల్లకి కావాల్సింది ఏంటి, తన భర్త తనతో ప్రేమగా మాట్లాడడం, ప్రేమగా రిసీవ్ చేసుకోవడం, ఏ పనైనా చేసి పెట్టడం, తన కోసం ఏదైనా కావాలంటే చేసి పెడతా అనడం, ఇలాగ ఒక నువ్వు తిన్నావా అని అడగడం, ఇలాంటి విషయాలు వీళ్ళు కోల్పోతుంటారు.
డెఫినెట్లీ డెఫినెట్లీ
వీళ్ళకి నిజంగా వీళ్ళు అంటే వీళ్ళు కూడా అంత ఎక్సెప్ట్ అంటే ఎక్స్పెక్ట్ చేయరు.
ఆ వీళ్ళు చేసి వీళ్ళు అడుగుతారా అడగరా అని చెప్పేసి అర్థమైపోతుంది వాళ్ళకి. మనిషిని చూడగానే వాళ్ళకు ఒక అనాలిసిస్కి వచ్చేస్తారు, వీళ్ళు ఇంతే, వీళ్ళు అడగరు, మనమే చేసుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి. అలా ఉన్నప్పటికీ కూడా ఆడపిల్లకి మనసు అయితే ఖచ్చితంగా తల్లిదండ్రులు అడగాలని కోరుకుంటుంది, అలాగే భర్త అడగాలని కోరుకుంటుంది. ఈ కోరిక అనేది కాస్త వాళ్ళకి వెళ్తుండిపోతుంది. ఇది ఒక్కటి వాళ్ళకి వెళ్తూ. పిల్లల విషయంలో కూడా అంతే, పిల్లలు అడగాలి, అమ్మ నువ్వు తింటావా అని అడిగితే వాళ్ళు సంతోషపడతారు. కానీ ఆ విషయంగా పిల్లలు కూడా అర్జెంటుగా మా అమ్మ అన్ని ప్లానింగ్లో ఉంటుందని చెప్పి వీళ్ళు కూడా వదిలేస్తుంటారు. ఆ విషయంలో వీళ్ళు ప్రేమను కోల్పోతుంటారు. అదొకటి వీళ్ళకి మైనస్ పాయింట్. ఇంకోటి ఏంటంటే మనం ఏ విత్తనాలు ఆడితే ఆ పళ్ళు వస్తాయని చిన్నప్పుడు వీళ్ళంతా రెక్లెస్గా పేరెంట్స్తో ఉన్నారో పెద్దకి వీళ్ళ పిల్లలు అలా వస్తారు ఖచ్చితంగా. సో అందుకని ఏంటంటే పునర్వసు నక్షత్రం వాళ్ళకి బాగుంది అని చెప్పేదానికంటే కూడా కాస్త అండర్స్టాండింగ్ వాళ్ళ మనం అర్థం చేసుకోవాలి, లేకపోతే వాళ్ళు ఎదుటి వాళ్ళు అర్థం చేసుకునే విధంగా రెండు వీళ్ళు చేసుకుంటూ ఉండాలి.
రైట్, అంతే కదా, అంతే.
అదే అదృష్టం బట్టి వస్తుంది, జాతకంలో ఉండే లగ్నాలు బట్టి వస్తాయి.
లగ్నం మేజర్ రోల్ ని ప్లే చేస్తుంది.
మేజర్ లోన్ లగ్నం బాగుంటే అందరిని అర్థం చేసుకుంటారు, అందరితో హ్యాపీగా ఉంటారు.
రైట్,
చాలా మంది పునర్వసు నక్షత్రం చాలా హ్యాపీగా ఉన్నామండి అంటారు. హ్యాపీగా ఉండడం అంటే నా ఉద్దేశంలో మీరు హ్యాపీగా ఉండాలి, అంటే మీకు నచ్చినట్టుగా అన్ని నడుస్తుందా అనేసి. సో ఇవాళ రోజున పెళ్ళంది రాజ్యం, పెళ్ళాల రాజ్యం అని అంటే అలాంటి రాజ్యాల్లో కొంచెం కానట్లేదు. భార్యాభర్తలు ఒక మాట మీద ఏంటి ఆ అండర్స్టాండింగ్, అది రాజ్యం అంటే నా ఉద్దేశంలో.
యా, అది అసలు సిసలు. Yeah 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 కరెక్ట్.
నేను అదే అడుగుతాను ఉందా అని చెప్పేసి. చాలా తక్కువ, నైంటీ పర్సెంట్ చాలా మంది నో అనే చెప్పారు నాకు ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు. ఇక టెన్ పీపుల్ మాత్రం ఎస్ అని చెప్పారు. సో వీళ్ళల్లో మన మన ప్రేక్షకులు ఎవరు ఎంతమంది ఉన్నారో తెలియదు, కానీ ఈ పునర్వసు నక్షత్రం లక్షణాలు అయితే ఇవిరన్నా
Right రైట్ రెమెడీస్ ఏం చేసుకోవచ్చు వీళ్ళు?
తప్పకుండా రెమెడీస్ వీళ్ళు ఖచ్చితంగా పునర్వసు నక్షత్రము మిథున రాశి అయితే కంపల్సరీగా భక్తిగా ఒక వన్ అవర్ ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళడం, ప్రదక్షిణాలు చేయడం, విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం, ఇవి కంపల్సరీ వీళ్ళకి. లేదు రాలేదు పర్వాలేదు, ప్రతి శనివారం వెళ్తూ ఉండండి గుడికి. కెరియర్లో కానీ రేపు పిల్లల అభివృద్ధిలో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. చిన్నప్పుడే పునర్వసు నక్షత్రం మిథున రాశి అనుకోండి, వాళ్ళకి చిన్నప్పటి నుంచి శనివారం పూట సేవ ఆ వెంకటేశ్వర స్వామి దేవాలయం తిప్పడం, విష్ణు సహస్రనామం నేర్పించడం అలవాటు చేస్తే, విష్ణు సహస్రనామం కానీ లేకపోతే చక్కగా భాగవతం కానీ ఇవన్నీ నేర్పించాలి వీళ్ళకి. నేర్పిస్తే వీళ్ళు చాలా తెలివైన పిల్లలు కదా, ఆ దాన్ని చదివి దాన్ని అనాలిసిస్ చేసి వీళ్ళు పిల్లలకి నేర్పిస్తారు ఈ రోజున. దాన్ని ఎంత ఈజీగా చేయొచ్చు అనేది చెప్తారు. ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
అండ్ వాళ్ళ లైఫ్లు కూడా బాగుంటాయి.
సో పుణ్యం పురుషులు.
చాలా అద్భుతంగా వివరించారండి, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో పుష్యమి నక్షత్రం గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.